Hi, hello, welcome to Chiranjeevi education. So ఈరోజు కరెంట్ అఫైర్స్లో భాగంగా ఐసిస్ మారణ హోమమే, మాస్కో సంగీత కచేరీలో కాల్పుల ఘటనలో 133 చేరిన మృతుల సంఖ్య, 11 మందిని అరెస్ట్ చేసిన పోలీసులు, ఉక్రెయిన్ హస్తముందన్న పుతిన్. ఇక్కడ ఉక్రెయిన్ మరియు రష్యాకు జరుగుతున్న యుద్ధం ఏదైతుందో ఈ ఘటనలో ఉక్రెయిన్ హస్తముందని చెప్పేసి రష్యా ఆరోపిస్తుంది. ఈ సంఘటనకు సంబంధించి అమెరికా గత 1 వీక్ బిఫోరే దీనికి రష్యాకి హెచ్చరిక జారీ చేయడం జరిగింది. రష్యాలో ఉన్న అమెరికా పౌరులకి అమెరికా ఇంటెలిజెన్స్ సంస్థ ఏదైతే ఉందో central investigation agency CIA 1 week before America పౌరులకి, రష్యాలోని అమెరికా పౌరులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది అధికారికంగా. కానీ దాన్ని రష్యా పెడచెవిని పెట్టడం చేత మరి ఈ మారణ హోమం వల్ల ఎంతోమంది 133 మంది చనిపోవడం జరిగిందనమాట. ఇస్లామిక్ స్టేట్ ఉగ్రవాద సంస్థ, అంటే ఈ దాడికి పాల్పడింది ఇస్లామిక్ స్టేట్ ఉగ్రవాద సంస్థ అని ప్రకటించుకుంది. సో రష్యాలో ఉగ్రదాడి జరగవచ్చని ఈ నెల 7వ తేదీన అమెరికా హెచ్చరించింది. కానీ రష్యా పెద్దగా పట్టించుకోలేదు. సో ఈ దాడి ఘటనను భారత్ ఖండించింది. ప్రపంచ దేశాలు కూడా విచారం వ్యక్తం చేసినాయి. స్థానిక అవసరాలకు ఇసుక ఉచితం, కలెక్టర్లకు గనుల శాఖ ఆదేశాలు, సినరేజీ వసూళ్లపై ఫిర్యాదుల నేపథ్యంలో ప్రభుత్వ నిర్ణయం. గ్రామీణ ప్రాంతాల్లో ఇక ఇసుక వేతలు తీరుస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సొంత అవసరాలకు ఇళ్ల పథకానికి ఇసుకను ఉచితంగా తీసుకెళ్లేందుకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతించింది. సో ఈ మేరకు జిల్లా కలెక్టర్లకు గనుల శాఖ ముఖ్య కార్యదర్శి మరి ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. సుప్రీంకోర్టుకు రాష్ట్రపతిపై సుప్రీంకోర్టుకు కేరళ ప్రభుత్వం 4 బిల్లులను నిలుపుదల చేశారంటూ పిటిషన్, గవర్నర్ తీరుపైన అభ్యంతరం వ్యక్తం చేయడం. ఇక్కడ కేరళ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, బిల్లులు ఏదైతే ఉందో, అసెంబ్లీ ఏదైతే ఉందో అసెంబ్లీలో తీసుకున్న కొన్ని ఆ బిల్లులు ప్రవేశపెట్టినప్పుడు ఆ బిల్లులు మరి ఇక్కడ క్యాబినెట్ ఆమోదించినాక, లెజిస్లేటివ్ అసెంబ్లీ ఆమోదించినాక ఆ బిల్లుల్ని గవర్నర్ ఆమోదానికి పంపించినప్పుడు గవర్నరు వాటిని మళ్ళీ తన దగ్గర అంటిపెట్టుకోవడం, లేదా వాటిని రిటర్న్ చేయడం, పునఃపరిశీలన పంపించడం, లేకపోతే రాష్ట్రపతి ఆమోదాన్ని పంపించడం జరుగుతుంది రాష్ట్రపతి పునఃపరిశీలనకు. సో ఈ క్రమంలో ఏం జరిగిందంటే కేరళలోని లెజిస్లేటివ్ అసెంబ్లీ బిల్లులు ఆమోదం లభించినాక తర్వాత గవర్నర్ ఆమోదం కోసం పంపిస్తే ఆ గవర్నర్ ఏం చేసిరంటే దాన్ని రాష్ట్రపతికి పంపించడం జరిగింది. సో రాష్ట్రపతి పంపించినాక ఆ 4 బిల్లులను కూడా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు కూడా ఆమోదించుకుని నిలుపుదల చేయడాన్ని అందులో సవాల్ చేసింది. సుప్రీంకోర్టుకి రాష్ట్రపతి పైన కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. సో అధికరణ 32 ప్రకారం వేసిన ఈ పిటిషన్లో రాష్ట్ర గవర్నర్ ఆరిఫ్ మహ్మద్ ఖాన్ Kerala governor, present Kerala governor Arif Mohammad Khan చర్యలను తప్పుపట్టింది. బిల్లులోని అంశాలు కేంద్ర రాష్ట్ర సంబంధాలతో ముడిపడి లేకపోయినా వాటిని రాష్ట్రపతి గవర్నర్ పంపడాన్ని ప్రశ్నించింది. రాష్ట్రపతి గవర్నర్ చర్యలను రాజ్యాంగ విరుద్ధంగా ప్రకటించాలని కోరింది. కేంద్రాన్ని రాష్ట్రపతి కార్యదర్శిని, గవర్నర్ను, ఆయన అదనపు కార్యదర్శిని ప్రతివాదులుగా చేర్చింది. రాష్ట్ర విద్యాలయాలు, సహకార సంఘాల చట్టాల సవరణకు సంబంధించిన 7 బిల్లులను శాసనసభ ఆమోదించిన గవర్నర్ చాలా నెలలుగా తన దగ్గర పెండింగ్లో ఉంచుకున్నారని పిటిషన్లో ప్రభుత్వం పేర్కొంది. సో ఇక్కడ భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 32 మనకేం తెలియజేస్తుందంటే, ఆర్టికల్ 32 అండ్ ఆర్టికల్ 226 ఇవి రిట్స్ జారీ చేయడాన్ని తెలియజేస్తుంది. అంటే ఏవైనా రాజ్యాంగపరమైన ఉల్లంఘనల చర్యలకు పాల్పడినప్పుడు ఈ ఆర్టికల్స్ ఆధారంగా సుప్రీంకోర్టును కానీ హైకోర్టును కానీ రిట్స్ జారీ చేయమని మనం కోరవచ్చు అనమాట. సో ఇక్కడ ఆర్టికల్ 32 ఏం తెలియజేస్తుందంటే, ఆర్టికల్ 32 డైరెక్ట్గా సుప్రీంకోర్టుకి, ఆర్టికల్ 226 హైకోర్టు రిట్స్ జారీ చేయమని చెప్పేసి మనము కోర్టును అభ్యర్థించవచ్చు. సో ఇక్కడ ఆర్టికల్ 32 ప్రకారము మనకి 5 రిట్లు జారీ చేస్తుంది సుప్రీంకోర్టు. ఆర్టికల్ 32 ప్రకారము, ఆర్టికల్ 226 ప్రకారం మనకు 5 రిట్స్ ఉంటాయన్నమాట. సో ఆ రిట్స్ అనేవి మనం పాలిటీలో క్లియర్గా చదువుకుంటాం. మ్యాండమస్ అని, కోవారెంట్ అని, షెర్షేర్ అని, హెబియస్ కార్పస్ అని. సో ఈ విధంగా మనకి 5 రిట్స్ ఉంటాయన్నమాట. ఓకే, సో నెక్స్ట్ ఈ విధంగా మరి ఆర్టికల్ 32 ప్రకారం వేసిన ఈ పిటిషన్లో రాష్ట్ర గవర్నర్ మహమ్మద్ ఖాన్, ఆరిఫ్ మహమ్మద్ ఖాన్పై చర్యలు తీసుకోవాలని చెప్పేసి తప్పుపట్టింది ఆయన. ఎందుకంటే ఇక్కడ మంత్రిమండలి సూచనల ప్రకారమే గవర్నర్ నడుచుకోవాలని చెప్పేసి ఇంతకుముందు సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. సో దాని ప్రకారము మరి ఇక్కడ గవర్నర్, తమిళనాడు గవర్నర్ కూడా ఈ మధ్యకాలంలో ఇచ్చిన సుప్రీంకోర్టు ఆధారంగా మనకి పొన్ముడి అనే ఒక మంత్రిని, ఆయన మంత్రిని సుప్రీంకోర్టుకి అతను తొలగించి సుప్రీంకోర్టులో కేసు వేస్తే సుప్రీంకోర్టు దాన్ని నిలుపుదల స్టే ఇవ్వడం వల్ల దానికి గవర్నర్ ఆమోదం లభించకపోవడంతో మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తే దాన్ని ఖచ్చితంగా గవర్నరు ఆమోదించడం జరిగింది, తమిళనాడు రాష్ట్రానికి సంబంధించింది. సో ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా చూస్తున్న అంశాలు ఏంటంటే, గవర్నరు రాష్ట్రానికి ఆ రాష్ట్రంలో ఉన్న గవర్నర్కి మధ్య జరుగుతున్న కాన్ఫ్లిక్ట్ ఏదైతుందో, ఈ గవర్నర్లు ప్రస్తుతం ఉన్న వ్యవస్థలో గవర్నర్ స్టేట్లో గవర్నర్ పదవి అనేది రాజ్యాంగబద్ధ పదవి, దేశానికి అయితేనేమో రాష్ట్రపతి రాజ్యాంగబద్ధ పదవి అయితే ఈ గవర్నర్లో రాష్ట్ర గవర్నర్ పదవి అనేది కేంద్ర ఏజెంట్గా పనిచేస్తున్నాడని ఈ అంశాల వల్ల మనకి క్లియర్గా ఇక్కడ మరి రాష్ట్రంలో ప్రజాస్వామ్యంలో మరి ఇలాంటి అంశాలు అనేవి ప్రజలకు ప్రజాస్వామ్యంలో ప్రజలకు చులకనవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇవి రాజ్యాంగబద్ధ పదవులు కాబట్టి తమ పదవులకు తమ యొక్క రెస్పెక్ట్ని వాళ్ళు నిలుపుకోవాల్సిన అవసరం ఉందని ఇక్కడ క్లియర్గా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది, సునీల్ ఛెత్రి ఇతను ఒక ఫుట్బాల్ ప్లేయర్ అండి, senior football player at 150. దాదాపు 2 దశాబ్దాల క్రితం ఆరంగేట్రం చేసిన భారత్ ఫుట్బాల్ స్టార్ సునీల్ ఛెత్రి మరో మైలురాయిని అందుకున్నారు. మంగళవారం ఆఫ్ఘనిస్తాన్తో జరిగే ప్రపంచ కప్ క్వాలిఫైర్ ఛెత్రికి 150వ అంతర్జాతీయ మ్యాచ్. అంతర్జాతీయ ఫుట్బాల్లో 150 లేదా అంతకన్నా ఎక్కువ మ్యాచ్లు ఆడిన 40వ ఫుట్బాలర్గా ఇతను నిలవన్నాడు ప్రపంచంలో. ఈ జాబితాలో Portugal super star football super star అయిన రొనాల్డో 205 మొదటి స్థానంలో ఉన్నారు. ఆఫ్ఘనిస్తాన్తో మ్యాచ్ సందర్భంగా ఛెత్రిని సన్మానిస్తామని చెప్పేసి అఖిల భారత football AIFF, okay, so all India football federation సమాఖ్య ప్రకటించింది. 39 ఏళ్ల ఛెత్రి 2005లో పాకిస్తాన్తో మ్యాచ్లో అరంగేట్రం చేయడం జరిగింది. సో ఈ విధంగా మరి 150 మ్యాచ్ల వరకు ఆడిన ప్రపంచంలో 40 మంది ఆటగాళ్ళలో 40వ ఆటగాడిగా మన సునీల్ ఛెత్రి ఉన్నాడు. సో ఈయన మొట్టమొదటగా ఎక్కువ మ్యాచ్లు ఆడిన వ్యక్తిగా పోర్చుగల్కి చెందిన రొనాల్డో ఉంటే 205 మ్యాచ్లు ఆడిన ఆటగాడిగా ఉంటే, మరి సునీల్ ఛెత్రి 150 మ్యాచ్లతోటి 40వ ఆటగాడిగా ఉన్నాడు. సో AIFF అతన్ని సన్మానిస్తుందంటే ఈ అక్బాన్ క్వాలిఫైర్ మ్యాచ్లో. గురుకుల COE SOE ప్రవేశ పరీక్ష ఏప్రిల్ 21న. ఈ అంశం గుర్తుపెట్టుకోండి. గౌలిదొడ్డి, అలుగునూరు, కరీంనగర్ జిల్లా ఎస్సీ గురుకులాల సొసైటీ ఆధ్వర్యంలోని అలుగునూరు, రంగారెడ్డి జిల్లా గౌలిదొడ్డి COE centre of ఎక్సలెన్స్లో 9వ తరగతి ఎస్టీ గురుకులాల society Parigi Khammam SOE school of ఎక్సలెన్స్లో 8వ తరగతుల ప్రవేశానికి ఏప్రిల్ 21న ప్రవేశ పరీక్ష నిర్వహించినట్లు సొసైటీ కార్యదర్శి సీతాలక్ష్మి గారు తెలిపారు. సో ఈ ప్రవేశాల కోసం 30 వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చని ఈ ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ తరగతి చెందిన వాళ్ళు, ఈ డిస్టిక్ సంబంధించిన వాళ్ళు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ 9వ తరగతి centre of excellence and school of excellence, 8వ తరగతినేమో స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ సంబంధించిన అంశాలకు ఎవరికైతే అవకాశం ఉందో అవసరం ఉందో వాళ్ళు ఎగ్జామ్కి అప్లై చేసుకోమని పేపర్కి ఇవ్వడం జరిగింది. వెబ్సైట్లో గ్రూప్ 4 జాబితా, సవరణ ఖాళీల జాబితా. ఇక్కడ మహిళలకు సమాంతర రిజర్వేషన్ నేపథ్యంలో 8180 గ్రూప్ 4 ఉద్యోగాలకు ప్రకటన సవరణ ఖాళీల జాబితాను రివైజ్డ్ బ్రేకప్ను టీఎస్పీఎస్సీ ప్రకటించింది. మహిళలకు రోస్టర్ పాయింట్ లేకుండా ఖాళీల వివరాల జాబితాను టీఎస్పీఎస్సీ వెబ్సైట్లో పొందుపరిచినట్లు కమిషన్ కార్యదర్శి నవీన్ నికోలస్ తెలిపారు.
కొత్త టీచర్లకు జూన్లోనే పోస్టింగ్లు. గురుకుల పోస్టుల్లో PD librarian, TGT, PGT degree, junior lecturer పోస్టుల భర్తీ ముగిసింది. ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ టీచర్ నియామకాలు పూర్తి చేయాల్సి ఉంది. దీనికి కన్వీనర్ కీలకం. ఈ నేపథ్యంలో చైర్మన్, కన్వీనర్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. మరోవైపు సంక్షేమ గురుకులాలలో ఇటీవల నియామక పత్రాలు పొందిన వారికి పార్లమెంట్ ఎన్నికల కోడ్ నేపథ్యంలో జూన్లో పోస్టింగ్లు రానున్నాయి. సంక్షేమ గురుకులాల సొసైటీ వారిగా నియామక పత్రాలు పొందిన వారికి మరోసారి ధృవీకరణ పత్రాల పరిశీలన నిర్వహించి కౌన్సిలింగ్ ద్వారా పోస్టింగ్లు ఇస్తామని సొసైటీ వర్గాలు వెల్లడించడం జరిగింది. జేఎన్టీయూలో ఖగోళ శాస్త్ర పరిశోధనా కేంద్రం, ఇస్రో మరియు Telangana ప్రభుత్వం సంయుక్త భాగస్వామ్యంలో ఖగోళ శాస్త్ర పరిశోధనలకి కేంద్రం ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్న అధికారులు. జవహర్లాల్ నెహ్రూ సాంకేతిక విశ్వవిద్యాలయం రాష్ట్రంలో తొలి ఖగోళ శాస్త్ర పరిశోధనా కేంద్రం అందుబాటులోకి రానుందని, ఇస్రో మరియు Telangana ప్రభుత్వం సంయుక్తంగా దీన్ని ఏర్పాటు చేయనున్నాయని ఇస్రో చైర్మన్ సోమనాథ్ ఇతర అధికారులతో జేఎన్టీ ఉన్నతాధికారులు 2 నెలల క్రితం ప్రాథమిక చర్చలు చేయగా తాజాగా ఇందుకు సంబంధించిన ప్రతిపాదనలు నివేదికను సిద్ధం చేస్తున్నాయి. ఓకే, సో ఈ విధంగా మరి జేఎన్టీయూలో కూకట్పల్లి జేఎన్టీయూలో ఖగోళ శాస్త్ర పరిశోధనల కేంద్రాన్ని ఇస్రో మరియు Telangana ప్రభుత్వం సంయుక్త భాగస్వామ్యంతో ఖగోళ శాస్త్ర పరిశోధన కేంద్రాన్ని జేఎన్టీయూలో ఏర్పాటు చేస్తున్న అంశాన్ని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం గుర్తుపెట్టుకోవాలి. ఏప్రిల్ 1 నుంచి టీఎస్ఎస్పీ కానిస్టేబుల్ శిక్షణ, Telangana రాష్ట్ర ప్రత్యేక పోలీసు కానిస్టేబుల్ శిక్షణ ఏప్రిల్ 1 నుంచి ప్రారంభం కానుందని, 4250 మంది కానిస్టేబుల్ బెటాలియన్కు కేంద్రంలో శిక్షణ ఇవ్వనున్నట్లు శిక్షణ విభాగం అధిపతి అదనపు డీజీపీ అభిలాష్ బిస్త్ శనివారం వెల్లడించడం జరిగింది. సో వీళ్ళకి కూడా మరి శిక్షణ స్టార్ట్ అవుతుంది. మైదానాలు శిక్షణ ఇచ్చే క్లాసెస్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అందుబాటులో లేకపోవడం వల్ల వీళ్ళకి కొంచెం లేట్ అయింది. ఏప్రిల్ 1 నుంచి టీఎస్ఎస్పీ కానిస్టేబుల్ శిక్షణ స్టార్ట్ అవుతుందన్న విషయాన్ని. తెన్కాశి టపాసుల కర్మాగారంలో అగ్ని ప్రమాదం. భారతదేశంలో టపాసుల తయారీ ఎక్కడ ఎక్కువగా అంటే మనకి శివకాశి, తమిళనాడులోని శివకాశి అని అంటాం, తెన్కాశి టపాసుల కర్మాగారంలో అగ్ని ప్రమాదం, పదుల సంఖ్యలో కార్మికులు చిక్కున్నట్లు అనుమానం. తమిళనాడులోని తెన్కాశి జిల్లా శంకరన్ కోవిల్ సమీపంలో తిరువెంకట వద్ద టపాసుల తయారీ కర్మాగారంలో శనివారం సాయంత్రం భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఇది మనకి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 3 సిలబస్లో మనకి బాల కార్మికుల నిషేధం అనే టాపిక్లో మనకి ఎక్కువగా బాల కార్మికులు ఎక్కువగా దేశంలో ఎక్కడ ఎక్కువగా ఉన్నారని అని ఉంటే అది ఎక్కువగా ఈ ఏదైతే టపాసుల తయారీ, గాజుల పరిశ్రమ, ఇట్లాంటి చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్లో ఎక్కువగా ఈ బాల కార్మికులు ఎక్కువగా పనిచేస్తున్నట్టు మనకి సిలబస్లో వ్యక్తం చేయడం, సిలబస్లో మనకి ఇవ్వడం జరిగింది. ఓకే, ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే మల్వూరు నిల్వ కేంద్రం, మంగళూరు నిల్వ కేంద్రాలలో చమురు ఎగుమతులకు యుఏఈ సంస్థకు అనుమతి.
మంగళూరు నిల్వ కేంద్రాల్లోని చమురు ఎగుమతికి UEA సంస్థకు అనుమతి. మంగళూరు వద్ద భూగర్భంలోని అండర్ గ్రౌండ్ నిల్వ కేంద్రాల్లో నిల్వ చేసిన చమురును ఎగుమతి చేసేందుకు UAE సంస్థ Abu Dhabi national oil company ప్రభుత్వం అనుమతినిచ్చింది. ఓకే, UAE సంస్థ అబుదాబి నేషనల్ ఆయిల్ కంపెనీకి ప్రభుత్వం అనుమతినివ్వడం జరిగింది. ఈ మేరకు కేంద్ర వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ ఆదేశాలు జారీ చేసింది. ప్రస్తుతం ప్రభుత్వ రంగ ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ IOC ద్వారా తప్ప ముడి చమురును ఎగుమతి చేసేందుకు అనుమతి లేదు. చమురు దిగుమతి వినియోగపరంగా, చమురు దిగుమతి ఏదైతుందో వినియోగపరంగా ప్రపంచంలో మూడో స్థానంలో ఉన్న భారత్ తన చమురు అవసరాల్లో 85% దిగుమతి చేసుకుంది, దిగుమతి రూపేణా తెచ్చుకుంటుంది. చూసిరా, ఆ దేశంలో ఉన్న చమురు వినియోగం ఏదైతే ఉందో ఈ చమురు వినియోగంలో దేశంలో ప్రపంచం మొత్తం నుంచి కూడా ప్రపంచ దిగుమతి మరియు వినియోగదారిగా మూడో స్థానంలో ఉంటే భారత్లో ఉన్న అవసరాల్లో 85% మనం దిగుమతి చేసుకుంటున్నామని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో సరఫరా అంతరాయం జరిగినప్పుడు రక్షణ కింద ఎప్పుడైనా సరఫరాలకు అంతరాయం జరిగినప్పుడు మనకి ఉక్రెయిన్ అండ్ రష్యా యుద్ధం కానీ దాని తర్వాత పరిణామాలు మనకి ఆయిల్ రేట్ అనేది మనకి బాగా ఎక్కువగా పెరిగింది. అవునా? లాస్ట్ ఒక 2 years నుంచి మనం గమనించినట్టయితే ఆయిల్ రేట్ ఏ విధంగా పెరిగిందని మనం చూస్తున్నాం. దానికి రష్యా ఉక్రెయిన్ యుద్ధం కూడా ఒక కారణమే. తర్వాత ఇలాంటి ఫ్లక్చుయేషన్స్ ఉన్నప్పుడు మరి చమురు నిల్వలను కేంద్రాలను ఏర్పాటు చేసుకోవాలి. అవునా? ఎందుకనంటే ఈ ఫ్లక్చుయేషన్స్ ఉన్నప్పుడు రేట్లు పెరుగుతాయి కాబట్టి. సో ఇలాంటి ద్రవ్యోల్బణ పరిస్థితులు ఏర్పడకుండా ఏం చేయాలంటే మరి ఒక్కొక్కసారి మనకి ఈ బ్యాన్ కూడా అవ్వడం జరుగుతుంది. చమురు దిగుమతి ఎగుమతులను కూడా ఒక్కొక్కసారి బ్యాన్ చేస్తారనమాట. సో దానివల్ల ఏమవుతుందంటే చమురు యొక్క రేట్లను ద్రవ్యోల్బణం వస్తుంది, రేట్లలో ద్రవ్యోల్బణం ఏర్పడుతుంది. కాబట్టి ఈ ద్రవ్యోల్బణం ఏర్పడకుండా కొన్ని కొన్ని ప్రాంతాలలో భారత ప్రభుత్వం ఏం చేసిందంటే చమురు నిల్వలను ఏర్పాటు చేసుకుందనమాట. సో ఆ చమురు నిల్వలు ఏంటి అని చెప్పేసి ఒకసారి ఎగ్జామ్లో అడగడం జరిగింది. సో నిల్వ కేంద్రాలను ఏర్పాటు చేసుకుంటుంది. వీటిలో దాదాపు 5.33 మిలియన్ టన్నుల వరకు చమురు నిల్వలు చేసుకోవచ్చు అనమాట భారతదేశంలో. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం 1.33 మిలియన్ టన్నులు ఉండగా, కర్ణాటకలోని మంగళూరు 1.5 మిలియన్ టన్నులు మరియు పాడూరులోని 2.5 మిలియన్ టన్నులు ఉన్నాయని ఈ చమురు నిల్వలు సుమారు 9 రోజుల పాటు దేశీయ గిరాకీ అవసరాలకు సరిపోతాయి. అవునా? మనం దిగుమతి 9 రోజులు దిగుమతి చేసుకోకపోయినా కానీ 9 రోజుల పాటు దేశీయ గిరాకీ అవసరాలకు సరిపోతాయి. అయితే మంగళూరు నిల్వ సామర్థ్యం మంగళూరులో ఏవైతే ఉందో 1.5 మిలియన్ టన్నులు సామర్థ్యం పైన 1.5 మిలియన్ టన్నులు సగాన్ని అడ్నాకకు, ఇండియన్ స్ట్రాటజిక్ పెట్రోలియంకు, స్ట్రాటజిక్ పెట్రోలియం రిజర్వ్ లిమిటెడ్కు అద్దెకిచ్చింది. దేశీయ రిఫైనరీలకు విక్రయించేందుకు వీటిలో విదేశీ సంస్థ చమురు నిల్వ చేసుకోవచ్చు. ఒకవేళ అత్యవసరమైతే భారత్కి చమురు వినియోగం వినియోగంలో మొదటి హక్కు ఉంటుంది. భారత్ రిఫైనరీల నుంచి కొనుగోలుదారులు దొరకపోవడంతో చమురు ఎగుమతికి అడ్నాక్ అనుమతులు కోరింది. తాజాగా వాణిజ్య శాఖ జారీ చేసిన నోటిఫికేషన్ ద్వారా మంగళూరు నిల్వ కేంద్రం నుంచి యూఈఏ సంస్థ చమురును ఎగుమతి చేసే వీలు కలిగింది. సో ఈ అంశం మనం ఎక్కడెక్కడ నిల్వలు ఉన్నాయి ఏందనే అంశం మనం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ ఇక్కడ ఉన్న అంశం ఏంటంటే దేశీయ కంపెనీలకు సూర్యోదయమే. మనకి ఇది సూర్య బిజ్లీ అని మనకి ఈ మధ్యకాలంలో ఎక్కువగా కనపడుతున్న అంశం ఏంటంటే వార్తల్లో దేశవ్యాప్తంగా 1 కోటి ఇళ్లకు రూఫ్ టాప్ సోలార్ ఉత్పత్తి చేయాలని చెప్పేసి దేశవ్యాప్తంగా 1 కోటి ఇళ్లకు రూఫ్ టాప్ సోలార్ ప్రాజెక్టులు మంజూరు చేయాలని కేంద్రం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం దేశీయ సోలార్ మాడ్యూల్ సంస్థలకు మేలు చేయనుంది. ఒకసారిగా ఈ వ్యాపారం విభాగం వెలుగులోకి వచ్చినట్లయింది. గత 5 ఏళ్లలో మన దేశంలో రూఫ్ టాప్ సోలార్ మాడ్యూల్ ఇతర విడిభాగాల తయారీ సంస్థలకు ఉన్న ఉత్పత్తి సామర్థ్యం ఆకర్షణీయంగా పెరుగుతూ వచ్చింది. 2019 మార్చి నాటికి ఉన్న సామర్థ్యం 1.8 గిగావాట్ల కాస్త 2023 డిసెంబర్ నాటికి 11.1 గిగావాట్లకు పెరిగింది. అయితే ఈ ఈ ఈ సౌర విద్యుత్ సంబంధించిన అంశాలు ఏవైతున్నాయో, సౌర విద్యుత్ సంబంధించిన పరికరాల ఉత్పత్తి ఏదైతుందో స్వదేశీయంగా ఎక్కువగా మనం వాటిని తయారు చేసినట్టయితే ఇక్కడున్న వాళ్ళకి ఉద్యోగాల కల్పన ఏర్పడుతుంది. ఇక్కడ ఎక్కువగా మనకి దిగుమతి చేసుకోవాల్సిన అవసరం కూడా తగ్గిపోద్ది అనేది ఇక్కడ అంశం అన్నమాట. ఈ స్థానిక మాడ్యూళ్ళతోనే అంటే మన స్వదేశంలో తయారు చేసిన ఈ సోలార్ విద్యుత్ సంబంధించిన సామాగ్రి ఏదైతే ఉందో వీటిని దిగుమతి చేసుకుండా స్థానికంగానే ఎక్కువగా వీటిని ఉత్పత్తి చేసినట్టయితే మరి ఇక్కడ వారికి ఉద్యోగ కల్పన ఏర్పడుతుంది. అదేవిధంగా మనం కూడా దిగుమతి యొక్క ఎఫ్డిఐస్ని కూడా సేవ్ చేసుకున్నట్టు అవుతుందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో విదేశీ దిగుమతులకు అడ్డుకట్ట మరియు స్థానిక మాడ్యూలతోనే భవనం పైకప్పులకు సౌర విద్యుత్ ప్రాజెక్టులను ఓకే చేయాలని, వాణిజ్య పారిశ్రామిక వినియోగదారుల నుంచి వచ్చిన గిరాకీ ఈ వృద్ధి ప్రధాన కారణమని, అదే సమయంలో గృహ వినియోగదారుల విభాగంలో పెద్దగా గిరాకీ కనిపించలేదు. సో 40 గిగావాట్ల సామర్థ్యానికి సుదూరంగా ఉండిపోయాం. అంటే యాక్చువల్లీ కేంద్రం యొక్క లక్ష్యం ఏమైందంటే 40 గిగావాట్ల వరకు పెంచాలని చెప్పేసి అనుకుంది. కానీ మనము ఇక్కడ 2019 నుంచి 2023 డిసెంబర్ నాటికి 11.1 గిగావాట్ల వరకే మనము లక్ష్యం పెరిగిందనమాట. సో ఇక్కడ పథకం మనకున్న పథకం ఏంటంటే ప్రధానమంత్రి సూర్యోదయ యోజన ఏదైతే ఉందో PM సూర్యోదయ యోజన. ఈ పథకం కింద కోటి ఇళ్ల పైకప్పులపై సౌర విద్యుత్తు ప్రధానమంత్రి సూర్యోదయ యోజన PM సూర్యోదయ యోజన కింద కోటి ఇళ్ల పైకప్పులకు సౌర విద్యుత్ ప్రాజెక్టులు అమర్చడం ద్వారా ఒక్కో ఇంటికి నెలకు 300 యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి చేసే అవకాశం ఉంటుంది, లభిస్తుంది. ఓకే, సో ఈ విధంగా ఉత్పత్తి చేసిన విద్యుత్ గ్రిడ్ విద్యుత్ మిగులుబాటు ఎక్కువగా ఉంటుంది అన్నమాట. రైట్.
సో ఇప్పటివరకు దేశంలో ఈ సూర్యోదయ యోజన ద్వారా ఏ రాష్ట్రం నుంచి ఎక్కువగా సోలార్ విద్యుత్ ఉత్పత్తి అవుతుందని మనం గమనించినట్టు ఇది ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్. ఇది అడుగుతాడు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమంటాడంటే 2023 డిసెంబర్ నాటికి రూఫ్ టాప్ సోలార్ ప్రాజెక్టులు ఏ రాష్ట్రంలో ఎక్కువగా ఉన్నాయంటే మనకి ఈ యూనిట్ల సామర్థ్యం ఆధారంగా గుజరాత్ 2898 మెగావాట్లు ఉత్పత్తి జరుగుతుంది. తర్వాత మొదటి స్థానంలో గుజరాత్ ఉంటే రెండవ స్థానంలో మహారాష్ట్ర 1716, తర్వాత కర్ణాటక 1562, తర్వాత రాజస్థాను 1002, తర్వాత కేరళ 513, హర్యానా 486, తమిళనాడు 449, ఎనిమిదో స్థానంలో Telangana 344. సో మొదటి 5 రాష్ట్రాలు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది మనకి. ఎనిమిదో రాష్ట్రం Telangana ఎనిమిదో స్థానంలో ఉందని గుర్తుపెట్టుకోండి. మొదట గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటక. సో ఇవి మనం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది, రైట్. ఇది ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఇంపార్టెంట్. సో ఈరోజు సంబంధించిన కరెంట్ అఫైర్స్ మళ్ళీ మనం రేపటి కరెంట్ అఫైర్స్లో కలుద్దాం. So thank you and all the.